మీ దృష్టిలో బెస్ట్ చీఫ్ మినిస్టర్ ఎవరు మీ థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్లో?
అంటే బెస్ట్ చెప్తాను నేను, కొంచెం ఇంట్రడ్యూస్ చేస్తాను. ఏమంటే
చెప్పండి.
చీఫ్ మినిస్టర్ పోస్ట్కు చీఫ్ మినిస్టర్ రెస్పాన్సిబిలిటీ ఏమున్నాయి అసెస్ చేయాలంటే as a bureaucrat it is not strictly correct.
Okay,
కానీ సిటిజన్గా సిటిజన్గా I can have my response, అదే ఉంటుంది.
యా నేను అనేది Yes.
థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసిన తర్వాత యాజ్ I told, నాకు ఎక్కువ గ్రౌజ్ ఏ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ మీద లేవు.
ఓకే,
ట్రాన్స్ఫర్ చేసిన పర్లేదు, ఇది లేదు, కంపల్సరీ వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ, వాళ్ళదే.
అవును
ఎదురుగు పెట్టి ఎట్లా మంచి డెలివరీ చేయాలి.
అవును
నాకేముంది, నా ఎప్పుడు స్టాప్ చేయలే, నాకు ఎప్పుడు చెప్పలేదు నాకు మీకు క్వార్టర్ నుంచి తీసేస్తాము చెప్పలేదు, అట్లా జరగలేదు, ఆంధ్రప్రదేశ్ జరగద్దు.
అవును. అవును.
కానీ చీఫ్ మినిస్టర్ చేస్తే నాకు కొంచెం ఎక్కువ అట్రాక్షన్ మీ చీఫ్ మినిస్టర్ NTR గారి మీద ఉన్నాయి.
ఓకే,
అంటే there is a reason for that. Not నాకు NTR గారితో కూడా డిఫరెన్స్ ఉన్నాయి.
అవును.
అప్పుడు కొన్ని మీకు తెలుస్తుందా లేదా తెలియదు, కానీ ఉన్న ఇష్యూస్ మీద, అంటే ఐ నాకు ఇష్యూస్ మీద నేను బెండ్ కాదు.
అవును. అవును.
కానీ నా అసెస్మెంట్లో NTR గారు చాలా bold and emotion oriented personality. అంటే నేను ఏం ఫీల్ చేశానంటే he was a good judge performers, was a good judge of performers.
అవును. Okay, performance. Okay, బాగా పనిచేసే వాళ్ళు కరెక్ట్గా ఐడెంటిఫై చేస్తారు.
Correct చేసేస్తారు. He never placed bureaucrats vis-a-vis his party to see that bureaucrats help his party. ఆ ఎక్స్పీరియన్స్ నాకు లేదు, ఎవరికి ఏముంటుందో తెలియదు, నాకు లేదు.
అదే.
నేను అప్పుడు చాలా డిఫికల్ట్ టైంలో కూడా పనిచేసినాను, అదే లేదు.
అవును అవును.
తర్వాత అంటే the concern of the chief minister when he was N T R as chief minister appeared very genuine for the poor, for the helpless, for the down on the schemes పెట్టినారు,
నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టు కనిపించాడు.
కనపడుతున్నారు. అండ్ చాలా ట్రాన్స్పరెంట్ గా మాట్లాడతారు. వచ్చేస్తే ఏమున్నాయి మనసులో చెప్పేస్తారు చెప్పేస్తారు.
ఓపెన్ గా మాట్లాడేస్తారు ఆయన, మనసులో ఏముండదు. అవును
సో ఒక బ్యూరోక్రాట్కు ఇంకా ఏం కావాలా?
అవును
మీకు ఫ్రీడమ్ ఇచ్చిన చేయాలా?
అవును.
వాళ్ళు పార్టీ వాళ్ళు నా టైంలో కూడా జరిగిందా, not that benefit వచ్చినా అది కూడా చెప్తే అది లేదు. చాలా మంది పెద్ద లీడర్స్ ఆ పార్టీ నుంచి పోయి కంప్లైంట్ చేస్తున్నారు, తీసేయండి, పనికిరాడు మనిషి మా పార్టీ గురించి అంటే. నేను వినలేదు, కానీ ఎవరన్నా చెప్పినానంటే అడిగినారు మూడు క్వశ్చన్స్ వాళ్ళకి. Is he corrupt?
అవినీతి చేస్తారా అని. లేదు సార్ చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు అబద్ధం చెప్పాలా, ధైర్యం కావాలా NTR గారు మాట.
అవునవును, కరెక్ట్.
లేవు సార్. ఇన్ఎఫిషియంట్ పనికి POLICE పని తెలియదా, సరిగా చేయటం లేదా పరిచయం లేవు సార్.
పనికిరాడా?
ఏమి ప్రాబ్లం లేవు సార్, వాళ్ళు ఉంటే మన పార్టీకి ఏమి లాభం రాదు అడిగినారు. పార్టీ గురించి మీరే ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ గురించి వాళ్ళు ఉన్నారు, సో మీరు పార్టీ పని చేయండి, వాళ్ళు గవర్నెన్స్ చూసేస్తారు అని చెప్పినారు.
అవును, ఆయన ఆ పని చేస్తాడు.
How far it is true or exaggerated అని తెలియదు, కానీ ఏమైనా చెప్తూ ఉంటారు. కానీ I was not shifted. రిపీటెడ్గా ఇది జరిగింది, చాలా ఇన్సిడెంట్ ఉన్నాయి నా లైఫ్లో, ఎందుకంటే అదే నేను చెప్తాను. సో
ఎక్కడ వైజాగ్ కమిషనర్గా ఉన్నప్పుడా?
వైజాగ్ ఉన్నారు, ఎక్కడా లేదు అంటే fortunately or unfortunately destiny or the requirement of the public, నాకు ఈ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్లోనా మంచి పోస్టింగ్ అని చెప్తారు, ఇచ్చినారు.
yes, అవును,
మంచి పోస్టింగ్ లేదంటే ఆ పోస్టింగ్ నేను మంచి చేసినారు, యాజ్ it running director of లాగా ఆ పోస్టింగ్ నేనే ప్రొఫైల్ యాడ్ చేసిన.
yes, అవును, అంతే.
సో అది లేదు. సో ఇన్ my mind ఏ మేము పని చేస్తే వాల్యూ వస్తుంది, పని చేయలేదంటే వాల్యూ రాదు.
మనిషిని బట్టి పోస్టింగ్కి వాల్యూ వస్తుంది, రావాలి. అది ఎప్పుడైనా
సో NTR గారు నా మైండ్లో is the best chief minister ఉంది, కానీ other chief minister have their good qualities.
దృష్టిలో best.